హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు మనం ఒక బాలీవుడ్ జీహాదీ గాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. వాడెవడో కాదు, shahrukh_khan అనమాట. నేను shahrukh_khan చాలా ఇంటర్వ్యూలు చూసా. అందులో వాడు అబద్ధం పదే పదే ఒక అబద్ధం ఆడుతూ పోతున్నాడు అనమాట. అందులో ఫస్ట్ అబద్ధం ఏంటంటే, వాడంట చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిండంట. ఇంకోటి, వాడికి తిండి లేక ముంబై స్ట్రీట్స్లలో, అంటే ముంబై వీధుల్లో పడుకున్న రోజులు కూడా వాడు ఆ డేస్ కూడా చూసిండంట వాడు. ఇంకోటి, వాడు ఫస్ట్ శాలరీ అంటే 50 రూపీస్ అంట. అది కూడా ఒక మ్యూజికల్ షోకి టికెట్స్ టార్చ్, అంటే మనము టికెట్స్ కొన్నప్పుడు ఒక టార్చ్ బాయ్ వచ్చి చెక్ చేసేసి మాకు సీట్స్ కూర్చోబెడతారు కదా, ఆ జాబ్ చేసిండంట వాడు. దానికి 50 రూపీస్ వచ్చినాయంట. ఇంకోటి ఏంటంటే, వాడి ఇంట్లో ఎంత కఠినమైన పరిస్థితి అనుభవించిండంటే, వాడు, వాడి చెల్లి, వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, ఈ నలుగురు కలిసి వాళ్ళకి తిండి సరిపోయేది కాదంట. పప్పు వండుకోవాలన్నా కానీ దాంట్లో ఇంకొకటి ఎక్కువ నీళ్ళు పోసుకొని వండుకొని ఆ కుటుంబాన్ని, అంత దీన పరిస్థితుల్లో ఉన్న కుటుంబాన్ని వాళ్ళు లీడ్ చేసేవాళ్ళంట. అదొకటైతే, ఢిల్లీ నుంచి వాడు యాక్చువల్గా వాడు పుట్టిన ఢిల్లీలో అనమాట. ఢిల్లీ నుంచి ముంబైకి ఎప్పుడైతే వాడు యాక్టర్ కావాలని చెప్పి వచ్చిండో, వాడికి అవకాశాలు దొరకనప్పుడు మళ్ళీ ముంబై నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి, తిరిగి వెళ్ళడానికి కూడా వాని దగ్గర డబ్బులు లేవంట. సో ఇదంట వాడు చెప్పిన అన్ని సుత్తి స్టోరీలు అనమాట. వాడు చెప్పిన అన్ని అబద్ధాలు అనమాట. వాస్తవానికి వస్తే కనుక వాళ్ళ డాడీ, వీడు shahrukh_khan అనేవాడు గోల్డెన్ స్పూన్తో పుట్టినాడు అనమాట. వాళ్ళ డాడీ చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అనమాట. వాళ్ళ మదర్ మెజిస్ట్రేట్ అనమాట. ఇంకా ఈ shahrukh_khan ఫ్యామిలీకి మన ఇందిరాగాంధీ వాళ్ళకి ఫుల్ మంచి రిలేషన్ ఉందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే, ఈ shahrukh_khanకి దిలీప్ అంటే అంతకుముందు మీకు తెలుసు కదా, మా పాత యాక్టర్ దిలీప్ కుమార్ అని చెప్పేసి, వాడు సొంత మామనే ఏదో అవుతాడు అనమాట. మొత్తానికైతే అంటే ఒక సూపర్ స్టార్కి వీడు సొంత రిలేటివ్ అనమాట. సమ్ అల్లుడో ఏదో వరుస అవుతాడు అనమాట. అదైతే ఇంకోటి ఏంటంటే, వీడు చదువుకుంది ఎక్కడ, సెంట్ కొలంబస్ స్కూల్లో అనమాట. అంటే రాహుల్ గాంధీ ఎక్కడైతే చదువుకున్న స్కూల్ ఉందో ఆ సెంట్ కొలంబసే వీడు చదువుకున్నాడు అనమాట. రాజీవ్ గాంధీ, మన సంజయ్ గాంధీ కూడా అదే స్కూల్లో చదివిండు అనమాట. చాలా రిచ్ కిడ్ అనమాట వీడు. కానీ వీడు ఎందుకు ఇట్లా అంటే వాడికి అంత సంపాదన ఉన్నా కానీ ఇట్లా నేను తిండికి లేక ఇట్లా నేను అలబైటించా మా పరిస్థితులు ఇలా ఉన్నాయంటే, అది ఏంటంటే అది ఒక సానుభూతి పొందడం అనమాట. అది మన భారతీయులు ఎట్లా అంటే దేనికి పడరు, కాకపోతే సెంటిమెంట్కి పడతారు కదా, అదే అనమాట. ఆ సెంటిమెంట్నే వీడు డబ్బు రూపంగా గెయిన్ చేసుకుంటాడు అనమాట. ఆ డబ్బు రూపంగా దాన్ని పొందుతాడు అనమాట వాడు. అంతే కదా, నాకేం లేదు నేను గరీబు అంటేనే కదా ఎవడైనా వచ్చి వాడి సినిమాలు చూస్తాడు, అదే అనమాట వాంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నార్మల్గా వీడికి ముస్లింలో చాలామంది అమ్మాయిలు ఉన్నా కానీ హిందూ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడంటే ఇది ఒక ప్రొపగాండా అనమాట. ఇదంతా ఈ ప్లాన్ కథనం ఎక్కడి నుంచి నడుస్తుంది అంటే పాకిస్తాన్ నుంచి నడుస్తుంది అనమాట. ఏం చేస్తారంటే వీనికి అసలు మూవీస్ అంటే ఇంట్రెస్ట్ లేదు, కానీ మూవీస్లోకి వీడిని పంపిస్తారు. ఎందుకు పంపిస్తారంటే ఇప్పుడు వీడు ఒక సెలబ్రిటీ అయ్యిండు అనుకో, వీడు ఏంది ఒక హీరో అయ్యిండు అనుకో, అమ్మాయిల ఫాలోయింగ్ చాలా ఉంటాయి అనమాట. అందులో మోస్ట్లీ హిందువుల అమ్మాయిల ఫాలోయింగ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట వీనికి. వీడు ఏం చేస్తాడు, ఇప్పుడు మన హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి హిందూ అమ్మాయిలు కూడా అదే ఫాలో అవుతారు అనమాట, అదే ట్రాప్లో పడతారు అనమాట. అంటే నా ఆరాధ దైవుడు నా అంటే అంతే అనుకుంటారు కదా మన హిందూ అమ్మాయిలు అంతే. నా ఆరాధ దైవం షారుఖ్ ఖాన్ ఒక హిందూ అమ్మాయిని, షారుఖ్ ఖాన్ ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంటే, ఈ ముస్లిం హిందువుని పెళ్లి చేసుకున్నా అంటే ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, నేను కూడా ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అనమాట. ఇది ఏంటంటే ఒక ప్రొపగండా నడుస్తుంది అనమాట. ఇది ఇవన్నీ కథనం ఎక్కడి నుంచి జరుగుతాయంటే ఇవి ఇస్లామిక్ టెర్రరిస్ట్ గ్రూప్స్ నుంచి ఇవి జరుగుతాయి అనమాట. ఇప్పుడు నార్మల్గా వాడే కాదు, ఇప్పుడు షారుఖ్ ఖానే కాదు, వీడు కూడా ఎవరు సైఫ్ అలీ ఖాన్ కూడా, అమీర్ ఖాన్ కూడా, వీళ్ళందరూ ఎందుకు హిందూ అమ్మాయిలను పెళ్లి చేసుకుంటారంటే వాళ్ళు సెలబ్రిటీస్ అవుతే ఫ్యాన్ ఫాలోయింగ్ అమ్మాయిలే పెరుగుతుంది, ఈ అమ్మాయిలు హిందూ అమ్మాయిలు ఈజీగా ట్రాప్లో పడతారు ముస్లిం అబ్బాయిలకు అని చెప్పేసి అనమాట. ఇది సంగతి. జై శ్రీరామ్.